రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
ఏం పేరు మీ పేరు?
కల్వల శంకర్ సార్.
ఏ ఊరు మీది?
చిన్న కల్వల, పెద్ద బొంకూరు శివారులో, పెద్దపల్లి మండలంలో నాకు భూమి ఉన్నది సార్. కారపాకల సంపతి, ఏర్కొండ రమేష్ దొంగ రిజిస్ట్రేషన్ చేసి రికార్డు మార్చుకొని నా పోయిన డిసెంబర్ నుంచే పోలీస్ స్టేషన్ పోయినా, రెవెన్యూ ఆఫీసు పోయినా, కలెక్టరేట్ పోయినా ఎవరు నాకు న్యాయం చేకూరుస్తలేరు అని నేను కొత్త గవర్నమెంట్ వచ్చిందని రేవంత్ రెడ్డి సార్ నాకు సహాయం చేస్తాడని నేను వచ్చాను సార్.
ఇక్కడ మీకు న్యాయం జరగకపోతే పరిస్థితి ఏంటి?
న్యాయం జరగకపోతే ఇక విశ్వాస తీర్మానమే ఒకటి, ఒక సుస్థ చేసుకుంటే ఇక అంతే
చేసుకుంటారు.
మరి ఇంకేం చేయాలి? భూమి పోయినాక ఏమో అడక తిని బతకాలా సార్? నా భూమి పోయినాక నేనేం చేసుకొని బతకాలి? నేను అడక తిను, నాకు ఇద్దరు ఆడపిల్లలు, నా బిడ్డ కిడ్నీ పేషెంటు, నా చిన్న బిడ్డ పెళ్ళికున్నది, 26 సంవత్సరాలు ఉన్నది నా బిడ్డ. పెళ్లి చేసుకుందామంటే రూపాయి లేదు నా దగ్గర. బిచ్చం ఎత్తుకునే కాలంలో సుతా నా భూమిని విడిచిపెడతలేడు వాడు. కారపాకల సంపతి, ఏరుకొండ రమేష్.
అంటే మీకు పట్టాలు లేవా మీకు మరి?
నేను కబ్జాకున్నా సార్, కబ్జాలో ఉన్నా.
అంటే ఇది గవర్నమెంట్ భూముల్లో ఉన్నావు?
గవర్నమెంట్ కాదు, పద్మశాలి నుంచే కొనుగోలు చేసిన. ఒక తెనుగోడు దొంగ విరసత్తు చేసి రికార్డు మార్చి వేముల మల్లేశం పేరు మార్చిండు. వేముల మల్లేశం అనేది నా పట్టాదారి. అయినా రికార్డు 2001 2002 నుంచే రికార్డు చేంజ్ చేసి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
పోలీసులు మీకు కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి?
పోలీసు వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు సార్. పెద్దపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూరా జల్లెడ పట్టి గాలిచ్చినా వాడిని ఏం చర్య తీసుకుంటలేరు.
మరి మీ లోకల్ ఎమ్మెల్యే కలవకపోయారా? ఆయన కూడా కాంగ్రెస్ అంట కదా.
ఏం చెయ్యలేదు, పోలేదు.
అంటే ఎమ్మెల్యే కూడా అమ్ముడు పోయారంటున్నారు మీరు చెప్పేది?
అమ్ముడు పోయినా పోయినా పోకున్నా నాకు కాంగ్రెస్ గవర్నమెంట్కు నేను కష్టపడి ఓటేసి కండ వేసుకొని రేవంత్ రెడ్డి దగ్గర సార్ దగ్గరికి వచ్చినా నాకు న్యాయం చేకూరు సార్.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసినాం మేము ఎప్పుడైనా.
నేను పక్కా మాదిగోని, దళిత కులానికి చెందినోని.
మీ అందరూ అదేనా?
మేము ముగ్గురం అదే.
ముగ్గురు దళితులే?
ముగ్గురం దళితులే. మాదిగోళ్ళ భూమే వానికి చెందుద్దట.
అంటే పెద్ద కులస్తులు కబ్జా, పెద్ద కులస్తుల భూములు అయితే కబ్జా పెట్టలేదు.
కబ్జా మాదిగోని భూములే ఎదుర్కొంటాడు వాడు. మేము అడక తినేటోళ్ళము. మా అడక తినేటోనికి ఇంకన్నా మాకన్నా చిందోడు ఉంటాడు, డక్కలోడు ఉంటాడు. వాడు అంతకన్నా దినాలు తక్కువడు, కులం తక్కువడాయి మమ్మల్ని అడక తింటాడు.
మొత్తం మీరే?
మేమే.
మా ల్యాండ్ పోయిందని మేమే బాధపడుతున్నాం.
ఏం చేస్తారు సార్?
ధరణి వచ్చినాక రికార్డు మొత్తం చేంజ్ చేసి మొత్తం దొంగ వీరస ద్వారా చేసి పోలీసులు ఏం చేస్తారు, కలెక్టర్లు ఏం చేస్తారు, బీఆర్ఎస్ లీడర్స్ అందరు కలిసి ఇది చేసిర్రు.
సర్పంచ్ ఏం చేస్తారు?
నేను ఒక కిడ్నీ పేషెంట్, ఒక్క రూపాయి కూడా ట్రీట్మెంట్ దొరకనిత్తలేరు. మా చెల్లెకు పెళ్ళికున్నది, మా చెల్లెకు కూడా రూపాయి దొరకనిత్తలేరు. కనీసం తినడానికి తిండి లేకున్నా కానీ తిరిగి తిరిగి ఇట్లనే
నా బిడ్డ 26 సంవత్సరాలు సార్. నా బిడ్డ కిడ్నీ పేషెంట్. నిమ్స్లో ఒక 5 సంవత్సరాలు తిరిగి తిరిగి నా బిడ్డ కొద్దిగా రూపాయి లేదు.
హాస్పిటల్ వెళ్దామంటే రూపాయి లేదు.
నా బిడ్డ కిడ్నీ మారవాలి. అవి అసొంటి పుణ్యం చేస్తాడు కారపాకల సంపతిగాడు
సంపద రమేష్, ఏరుకొండ రమేష్ ఇద్దరు కలిసి చేసిండు.
దొంగ.
దాదాపు ఎన్ని కోట్ల రూపాయలు కబ్జా పెట్టుంటారు?
20 లక్షల రూపాయలు నగదు,
40 లక్షలు అవుతుంది.
40 లక్షలు.
ఇదిగోండి, గుంటకి 5,
ఇది ఒక్క భూమి 40 లక్షలు.
40 లక్షల వాల్యుయేషన్.
మిగతా వాళ్ళు
గుంటకి 5 వాళ్ళది.
వాళ్ళది వేరే సార్,
మొత్తం ఒకటే ఊరికైనా వేరు వేరు.
వేరు వేరు సర్వే నెంబర్ వేరు ఉన్నాయా సార్?
మొత్తం పెద్ద బొంకూరు శివార్లోనే జరిగింది.
అట్లా
మొత్తం పెద్ద బొంకుడు శివార్లో జరిగింది.
పెద్ద బంకూర్సి వారు
ఇంకొకటి 3 గుంటలు చిన్న కలవలు ఉన్నా కానీ మా తాతయ్యది వీరసత్తు కూడా కానిస్తలేడు.
కానిత్తలోడు ఏర్కొండ రమేష్ గాడు
రమేష్ చేసిండు.
ఏరుకొండ రమేష్
దాన్ని సెట్టింగ్ కూడా చేసి దౌర్జన్యంగా పెట్టించిండు. అది విరాసత్తు కూడా కానీయకుండా చేసిండు.
కానిత్తలేడు.
మాకు మా నాన్నకి తండ్రి భూమి ఒక కొడుకు కూడా చెందుతలేదు, దాన్ని కూడా ధరణిలో చేంజ్ చేసి పెట్టిర్రు.
చెప్పిండు గిర్రలు అమ్మడానికి అలా తినటానికి నోసుకోలే. మేము
అది రికార్డ్ మార్చి ధరణిలో ఇప్పుడు మాకు మా తాత ద్వారా మా నాన్నకు పాస్బుక్ రావాలని కోరుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy అని సార్ అన్న న్యాయం చేయాలి ప్లీజ్.
నా బిడ్డ పేషెంట్
నేను పేషెంట్ 2 years 5 years నుంచి తిరుగుతూనే ఉన్నా. నాకు 5 years ఈ 2 years నుంచి తిరుగుతూనే ఉన్నా.
20 లక్షల దాకా ఒడిచినాయి, 15 లక్షల దాకా ఒడిచినాయి
మాకు తినడానికంటే తిండి లేదు, నాకు హెల్త్ బాగాలేదు.
నా బిడ్డ కోసం.
నిమ్సులే నా
చెప్పండి చెప్పండి.
15 కిడ్నీ పేషెంట్ నా బిడ్డ. కారపాకల సంపతి ఏరుకొండ రమేషు నా భూమి కాజేసి రమ్మంటే అమ్మనందుకు భూమి కబ్జా చేసుకున్నాడు, దొంగ కబ్జా సారు. నేను రేవంత్ సార్ను కోరుకుంటున్నాను, మాకు న్యాయం చేయాలి. నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకులు లేరు.
కొనుగోలు చేసిన భూములు
ఒకవేళ మీకు ఇక్కడ న్యాయం జరగకపోతే ఏం చేస్తారు? న్యాయం జరగకపోతే
కొనుగోలు చేసిన నా నివాసం చిన్న కల్వల, పెద్దపల్లి మండలంలో పెద్ద బొంకూరు గ్రామం.
చచ్చిపోతాం, ఇంకేమున్నది మాకేమున్నది ఇక, మాకేం లేదు ఇక, అదే ఒక్కటే ఉన్నది, ఇంకేం లేదు. తిందామంటే తిండికి కూడా లేదు, కడదామంటే బట్ట కూడా లేదు సారు.
అక్కడ కారపాకల సంపతి, ఏరుకొండ రమేష్ వీళ్ళు టిఆర్ఎస్ నాయకులు.
నిజంగా మీరు నమ్మితే నమ్ముండి, లేకుండా లేదు.
మీకు ఇది ఒకటేనా భూమి, ఇంకేం భూమి లేవా?
వాళ్ళు దొంగ కబ్జాలు చేసుకొని రికార్డులు మార్చి 2002లో 2001
ఇంకేం ఎక్కడ లేదు, అదే భూమి ఉన్నది.
ఎందుకమ్మా అంత అంత బాధపడుతున్నారు అసలుకి? మీరు గవర్నమెంట్ ఎందుకు న్యాయం చేయలేకపోతుంది మీలాంటి వాళ్ళకి?
చేసింది సార్. ఇదంతా
కొద్ది రోజులు అయినా ఇప్పుడు 2 ఏళ్ళు అవుతారు కాబట్టి నేను
లోకల్ ఎమ్మెల్యేని అడిగిన సార్, లోకల్ ఎమ్మెల్యే
ఖచ్చితంగా న్యాయం జరిగింది మీకు.
నా బిడ్డ ఒక పేషెంట్ సగం జీవితంలో ఉంచుకొని ఇంకా పేషెంట్ అని చూడలేక కూడా నా భూమి కబ్జా చేసుకొని అమ్మిత్త అమ్మిత్తనని పైసలు ఇస్తానని నన్ను మోసం చేసి 2 ఏళ్ళు అయినా నన్ను దింపుతాడు.
టిఆర్ఎస్ గవర్నమెంట్ మొన్నటి ప్రజెంట్ 2 నెలల ఈ గవర్నమెంట్ మాకు విశ్వాస తీర్మానం ఒకటి నిర్ణయించుకొని రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చి మాకు న్యాయం చేపిస్తాడని ఆశతో వచ్చిన సార్.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, కౌన్సిలర్ ఏం చేస్తాడు, ఎమ్మెల్యే సభ ఏం చేస్తాడు, ఎవ్వరు ఏం చేస్తాడని బెదిరిస్తుడు,
బెదిరిస్తున్నారు మళ్ళీ మిమ్మల్ని.
లాక్కున్నాడు
బెదిరిస్తాడు. తాట నా భూమిలకు తాటారు రానిచ్చలేదు, ఊళ్ళ పొన్న ఈ పల్లెల పొన్న ఈ దున్నుదామంటే ఎవ్వరు కూడా రానిచ్చలేదు.
కలువల శంకర్.
టిఆర్ఎస్ ప్రభుత్వం
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు అప్పుడున్న సర్పంచ్ ఇప్పుడు మిమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు.
గోస ఉచ్చుకుంటాండు.
ఏడ్చమాకండమ్మా, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగింది.
మా న్యాయం జరగకపోతే మేము ఈ రేవంత్ రెడ్డి ఆఫీస్ ముంగంటే చేసుకుంటా.
వద్దురు, మేము ఇక్కడనే చచ్చిపోతాం మేము భూమిగా.
ఏంటమ్మా?
నా బిడ్డ కాకితనే ఆపరేషన్ చేద్దామంటే ఒక్క రూపాయి లేదు.
అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, పోలీస్ స్టేషన్
మేము ఎట్లా బతుకుతారు?
ఎక్కడ తీసుకుంటలేరు. నేను ఒక కిడ్నీ పేషెంట్ను, మా చెల్లె పెళ్ళికి ఉంది, కానీ
చెప్పండి అమ్మా.
మాకు పాన భయం ఉన్నది.
వీళ్ళతోని ప్రాణ భయం కూడా ఉంది సార్.
ఎవరితో ప్రాణభయం?
మాకు కొంతమంది సర్పంచ్ ఇంట్లో ఈ పెద్ద మనుషులు ఎగేసుడు, చాలా పాన భయం ఉన్నది సారు.
మా సర్పంచులతోని కొంతమంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు. పెద్ద మనుషులు సర్పంచ్ అందరు కలిసి చేసింది సార్ ఇది.
వాంచను వాళ్ళు ఊళ్ళో వాళ్ళు కలిసిన ఇక వాళ్ళ పేరే,
ప్రాణ భయం ఉన్నది, ఏదన్నా అయినా వీళ్ళ పేరే సార్. ఏ చిన్నదైనా మా వీళ్ళ బాధ్యత సార్.
వీళ్ళ బాధ్యతే. రమేష్ పేరట పెద్ద మొక్కరు సర్పంచి అయినా మాకు ఏదైనా కూడా వాళ్ళది జిమ్మదారు.
పెద్ద మనుషులు కొంతమంది ఉన్నారు, కొంతమంది పెద్ద మనుషులు కూడా ఉన్నారు సార్.
కొంతమంది పెద్ద మనుషులు ఉన్నారు,
ఎవరా పెద్ద మనుషుల పేర్లు చెప్పండి.
మా కులస్తులే సార్.
ఉన్నారు సార్ ఇక పెద్ద మనుషులు
ఇక మా కులస్తులే.
అట్లా అపోజిట్ కూడా వస్తారు సార్. వాళ్ళు ఎక్కడికైనా అబద్ధపు సాక్ష్యాలు చెప్పడానికి వచ్చుడు, వత్తాసు పట్టడు, అబద్ధాలు చేసి
వాళ్ళ మీద వాడు, వీళ్ళ మీద వాడు, దొంగ సాక్ష్యాలు చెప్పచ్చుడు, వాళ్ళది భూమి కాదని చెప్పచ్చుడు, మా కాదని చెప్పుడు.
మా భూమినే మాకు కాకుండా చేస్తారు వాళ్ళపైన కూడా రియాక్షన్
మేము కొనుక్కున్నాం కలిసి, అది కొన్న భూమి ఆల్చుకున్న భూమి కాదు సారు.
మా తాత 50 సంవత్సరాల కిందట కొన్నాడు సార్. అది 50 సంవత్సరాల కిందట కొన్నాడు.
అది 50 సంవత్సరాల కింద కొన్నాడు, గంప గుత్తకు కొన్నాడు. దొంగ పట్టాలు చేసుకొని ఒక ఊరుకూరు మా మీద ఎగబెట్టుడు.
పక్క పొంటోళ్ళని వాళ్ళని వీళ్ళని అందరినీ అది చేస్తారు చేసి
ఇంట్లో పక్కల వాళ్ళను, ఇంటి పక్క వాళ్ళను, ఇంటి వెనుకోళ్ళను అందరినీ మా మీదకి ఎగేసుడు.
ఇది మీ కులస్తులని అందరినీ.
మా కులస్తులు ఎవరు?
భూమి ఏ రోజు ఇట్లా చేసిర్రు అని అడిగినందుకే
సర్పంచి ఏర్కొండ రమేషు ఎగేసుడు. ఏదైనా ఏర్కొండ రమేషు జిమ్మదారి. మాకు ఏం జరిగినా అయినదే.
పెద్ద మనుషులు కూడా ఉన్నారు సార్, పెద్ద మనుషులు కూడా ఉన్నారు.
కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు కలిసి నా భూమి కాజేసారు.
వాళ్ళ పైన పక్క రియాక్షన్
అంటే ఇప్పుడు ఎందుకు చంపేపిస్తారని అంటున్నారు మీరు?
నాకు పానభయం ఉన్నది, వాళ్ళు చేయబట్టి నాకు పానభయం ఉన్నది.
ప్రాణ భయం ఉంది సార్ వాళ్ళతో మాకు. ఏ చిన్నదైనా వాళ్ళ ఇట్లా మేము నిజం చెప్పి, మేము నిజం చెప్తాను అని ఇట్లా ఏదో ఒకటి పగ పెట్టుకొని మా మీద ఏదైనా చేయడానికి అట్లున్నారు సార్.
ఏదైనా రమేష్ జిమ్మదారే. పెదబంకుర్ర అరపాకల సంపద్ది మాకు ఏ జిమ్మదారైనా ఏర్కొండ రమేష్ది. చాలా పానభయం ఉన్నది మా తల్లి నలుగురికి.
ఆయన వెనుక ఎవరెవరు పెద్ద మనుషులు ఉన్నారో అంతమంది వాళ్ళు
రేవంత్ సార్ను మేము వేడుకుంటున్నాము. ఇక్కడనే మందు తాగి చచ్చిపోతాం మేము, ఇంటికి కూడా పోము. ఈ దొంగ సాక్ష్యాలతోని, ఈ లంగ సాక్ష్యాలతో నేను భరించలేను. 2 ఏళ్ళు దొంగ సాక్ష్యాలు వచ్చి చెప్పుడు, ఎక్కడ కమిషనర్ కాడ వచ్చి చెప్పుడు, ఎక్కడ పడితే అక్కడనే వచ్చి చెప్పుడు, ఒక్క కేసు కానిచ్చు లేదు.
దొంగ సాక్ష్యాలు ఏం సార్, ఒక్క కేసు కూడా కానిస్తలేదు సార్.
నాకు తిందామంటే తిండి లేదు, కడదామంటే బట్ట లేదు, నాకు కొడుకులు లేరు. నా కొడుకులు ఉండేది ఉంటే వాడిని జీరపోదురా. నాకు ఈ గవర్నమెంట్ను వేడుకుంటా అన్న 10,000 పబ్బతులతోని రేవంత్ సార్ మాకు న్యాయం చేస్తాడు, మాకు మన్నే పెడతాడు. నేను ఇక్కడనే చచ్చిపోతాను, మా తల్లి నలుగురం చచ్చిపోతాం అంతే.
ఆయన మాకు మా భూమి మాకు ఇప్పియాలి సార్, అంతే ఇయ్యాలే.
నా కేసులు కావాలని ఏం లేదు, ఏం లేదు. నా భూములు మా భూమి మాకు అప్పచెప్పాలి.
మాకు ప్రాణ భయం కూడా ఉన్నది. ఏ గొడవ అయినా వాళ్ళ బాధ్యత సార్,
పాన భయం ఉన్నది. ఇక నాకు ఏది జరిగినా రమేష్ జిమ్మదారే, కారపాకల సంపద జిమ్మదారే.
వాళ్ళ బాధ్యత. వాళ్ళ వెనుక ఎవరెవరు పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళ మీదనే.
ఇక వీళ్ళిద్దరు ఇక ఎవ్వరు వాళ్ళు అనుకున్నా కానీ వాళ్ళ పేరే రాసి నేను పానం పెడతా, అది మాత్రం ఖాయం.